ప్రకటనలు, వినతులతో ప్రమేయమే లేకుండా ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగుతున్నట్లు, ప్రభుత్వంతో ఇక అమీ తుమి తేల్చుకోనున్నట్లు తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు బి వెంకటేశ్వర్లు బీవీఆర్, ప్రధాన కార్యదర్శి వి వీరాచారి తెలిపారు. తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇరవై నాలుగవ మహాసభ ఖమ్మం శ్రీ శ్రీకూడలి వద్ద ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో వేలాది మంది ఆర్ఎంపీ, పిఎంపీ వైద్య ప్రతినిధుల జయ జయ కేతనాల నడుమ జయప్రదంగా ముగిసింది. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా నాయకులు మాట్లాడారు. టీజేఎంసీ దాడుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ వైద్యులు భయభ్రాంతులకు గురవుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అన్ని సంఘాలను కలుపుకుని సంఘటిత ఉద్యమం నిర్వహించనున్నట్లు వారు ప్రకటించారు. శిక్షణ పూర్తి చేసుకున్న వైద్యులకు ధృవీకరణ పత్రాలు అందజేయాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ వైద్యశాలల ప్రతినిధులు స్పర్శ భాస్కర్, దిశ సుగుణారావు, మారుతి రఫీ, సంఘం రాష్ట్ర జిల్లా నాయకులు నేతి రాజేశ్వరరావు, P Venkanna, P Hanumantharao, K Lakshmanachari, M Srinivasarao, V T Dasu, A Amrutharao, M Raghu, S Somasekhar, D Sundarrao తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు అంటున్నాను అంటే, నేను మొన్న ఒక మనోళ్ళ మీటింగ్లో మాట్లాడాను. ఈ దేశంలో ప్రధానంగా రెండింటిని నిర్మూలించాలని ఈ మధ్య చాలా పగడబందీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకటి, ఈ దేశంలో ఉన్న అడవి ప్రాంతంలో పనిచేస్తున్న మావోయిస్టులు నిర్మూలించాలి, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఆర్ఎంపీలు నిర్మూలించాలని. ఈ రెండింటి మీద మాత్రమే ఇవాళ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి.
ఈ గ్రామీణ వైద్య వృత్తిని నమ్ముకొని ఈ వృత్తిలో సుదీర్ఘకాలం కొనసాగుతున్న గ్రామీణ వైద్య వ్యవస్థని నిర్మూలించాలని కొన్ని టిఎస్ టిఎస్ఎంఎస్సి దాడులు మా మీద లేని అభియోగాలు మోపి, ఒక క్వాలిఫైడ్ డాక్టర్ రాసిన మందుల్ని మేము చేసినా కానీ అది నేరంగా భావించి వాళ్ళు అక్కడ వీడియోలు తీసి వాళ్ళు వేసిన ఇంజక్షన్లు డస్ట్బిన్లో ఉన్న వేస్టేజ్ని కూడా మా మీద రుద్దుతూ ఇది ఒక నేరంగా పరిగణించి గ్రామీణ వైద్య వ్యవస్థని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దాన్ని నిర్మూలించాలని డిమాండ్ చేస్తూ ఇరవై నాలుగో మహాసభ జరపడం జరుగుతుంది జరగడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన మంత్రులను కూడా మా వాళ్ళ సమక్షంలో మా ఆవేదన తెలియజేసి, ఎందుకంటే భవిష్యత్తులో ప్రాథమిక వైద్యం మాత్రం మేము చేస్తాం. ఫండమెంటల్స్ మాకు గత ప్రభుత్వం మాకు ఇచ్చింది, రెండు ప్రభుత్వాలు కూడా అంగీకరించాయి, వాటి ద్వారా మాత్రమే మేము చేస్తున్నాం. ఎందుకంటే దాంట్లో కూడా ఒక అంశం ఉంది. ఎందుకంటే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ రాసిన మందుల్ని వాళ్ళ దగ్గర ఏరు కాబట్టి రాసి మనకు పంపిస్తే ఆ ఇంజక్షన్ అన్ని గ్రామాల్లో మీరు చేసుకోండి అమ్మా, ఎందుకంటే అక్కడ ఇన్పేషెంట్గా చేరితే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యయం, రోజు పోయి రావాలంటే వాళ్ళకు కూడా ఖర్చు అవుతుంది. అదే గ్రామీణ వైద్యులు మా దగ్గరనే శిక్షణ పొంది ఉన్నారు కాబట్టి ఆ శిక్షణ ద్వారా ఇంజక్షన్ వేస్తే ఆ చేసిన ఇంజక్షన్లు ఎందుకు రాశారు, ఎవరు చేశారు, ఎన్ని చేశారు అని చెప్పేసి ఒక లేని అభియోగాలను మోపి వీళ్ళందరి మీద ఒక అభద్రతా భావంతో దాడులు చేసి మరి వారి ఎన్ని వీడియోలు తీసి వాట్సాప్లో పెట్టి వీడియోలు తీసి రికార్డ్ చేసి కేసులు బనాయిస్తున్నారు. కాబట్టి వాటన్నిటికీ వ్యతిరేకంగా మా పోరాటమే ఈ ఇరవై నాలుగవ మహాసభ లక్ష్యం. దీనికి మంత్రులు వస్తున్నారు కాబట్టి వారి సమక్షంలో ఉన్న ఇబ్బందుల్ని వాళ్ళకి తెలియజేసి తద్వారా భవిష్యత్తులో మా ప్రాథమిక వైద్య హక్కు గ్రామీణ వైద్యులు ఎంతో పల్లె పల్లె ప్రాంతాల్లో, సుదూర దీర్ఘ ప్రాంతాల్లో క్వాలిఫైడ్ వైద్యులు అందని ఊళ్ళల్లో కూడా మేము వైద్యం చేస్తూ మాకు తెలిసింది మాత్రం ఏ గ్రామీణ వైద్యుడి దగ్గర కూడా ఎక్కడో ఒకటి రెండు మిస్టేక్స్ జరగవచ్చు. ఆ మిస్టేక్స్ని ఆధారంగా తీసుకొని గ్రామీణ వైద్య వ్యవస్థనే రద్దు చేయాలనటం మహాఘోరం. ఎందుకంటే దీని మీద చాలా
ఈ ఇరవై నాలుగవ మహాసభను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి గ్రామీణ వైద్య సోదరులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షుడు బీవీఆర్కి మిగతా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం. మిత్రులారా, ఈ సమావేశం జరుపుకోవడానికి ముందు ఎన్నో కారణాలు ఉన్నాయి. మనం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్రామీణ వైద్యుల సహాయ సంఘం స్థాపించి తొంభైలో రిజిస్ట్రేషన్ చేసినప్పుడే గ్రామీణ వైద్యుల సంక్షేమం కోసం ఇది పనిచేస్తుందని చెప్పాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుదీర్ఘమైనటువంటి ఇరవై నాలుగు సంవత్సరాలు కూడా అదే విధంగా పాల్గొంటూ ఏ గ్రామీణ వైద్యుడికి ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరించి వాళ్ళకు ఉపశమనాన్ని కలగజేస్తున్నాం. కానీ రాను రాను ఇప్పుడు మా మీద కొత్త రకమైన దాడులు తయారై మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏంది. మేము ఇది కూడా ప్రాథమిక వైద్యాన్ని అనుభవమైన వైద్యుడి దగ్గర, ఒక క్వాలిఫైడ్ దగ్గర ఐదు సంవత్సరాల పరిస్థితి అనుభవాన్ని ప్రాతిపదికగా తీసుకున్న గ్రామాలలో పేద ప్రజలకు వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా వైద్య సేవలు అందిస్తుంటే ఆ సేవలు కూడా నిలిపేయమని చెప్పడం ఇది చాలా దురదృష్టకరం. అసలు ఆర్ఎంపీ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది అంటే గ్రామీణ ఒక క్వాలిఫైడ్ వైద్య దగ్గర నుంచి వచ్చినటువంటి సంస్థ. ఆ క్వాలిఫైడ్ వైద్యుడు మళ్ళీ ఆ నేర్చుకున్నటువంటి విద్యని తన కుటుంబ పోషణ కొరకు వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ వైద్యం చేసే జీవితం గడుపుతుంటే ఆ జీవితాలు కూడా గడపకుండా నిర్మానుష్యం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ప్రభుత్వం మీరందరూ కూడా ఆలోచించి గ్రామీణ వైద్యుల వ్యవస్థ ఎంత ముఖ్యమో గ్రామాలను గమనించి తప్పకుండా మాకు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఇచ్చినటువంటి four twenty eight four twenty G అనేది కంటిన్యూ చేసి మేము మాకు అప్పుడు డెబ్బై శాతం ట్రైనింగ్ అయింది, మిగతా వారికి కూడా ట్రైనింగ్ ఇచ్చి వారి సర్టిఫికేట్ ఇచ్చి చట్టపరమైనటువంటి వైద్యం గ్రామాల్లో తీసుకొని ఈ పోలీస్ ఆరాన్ని తప్పించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు. Thank you.
ఆ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి అనుమతి లేదు. ఈ రకమైనటువంటి ఒక క్రియేట్ చేసి వాస్తవం లేకపోయినా అవాస్తవాన్ని క్రియేట్ చేసి ఒక పంచనామా రాసి ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ కింద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇరవై ఐదు సంవత్సరాల న్యాయవాదిగా కోర్టులో ప్రాక్టీస్ చేస్తా ఉన్నా, అనేక మంది ఉద్యమకారుల పక్షాన నిలబడి కొట్లాడినా, ఈ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జైల్లో ఉన్నప్పుడు కూడా అడ్వకేట్గా నేను పనిచేసినటువంటి అనుభవం నాకుంది. ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, వేదిక పైనటువంటి పెద్దల అనుమతితోటి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, ఏ గ్రామీణ వైద్యుడి మీద ఈ టిఎంసీ యాక్ట్ కింద ఫోర్ సెవెంటీన్ కానీ ఫోర్ ట్వంటీ కానీ మిగిలిన ఏ కేసులు పెట్టినా చట్టబద్ధంగా అవి నిలవవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తెలంగాణ గ్రామీణ వైద్యులు ఇరవై నాలుగవ మహాసభను విజయవంతం చేయడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా అభినందనలు. ఈ ఉన్నటువంటి తెలంగాణలో సంఘాలకు అతీతంగా మేమందరం కూడా ఎప్పటి నుంచో కూడా బీవీఆర్ గారు మరి ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ మా అందరికీ అవేర్నెస్ తెప్పించేసి పల్లెసీమల్లో ఏ విధంగా వైద్యం చేయాలి, ఎలా చేయాలని కూడా మాకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ కూడా చాలా విషయాలు చెప్పారు. సంఘం అంటే ఏంటో తెలియని రోజుల్లో కూడా మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపించారు. ఎక్కడో పల్లెసీమల్లో మేము చేసి మాకు చట్టబద్ధత కల్పించి మాకు పారామెడికల్ ట్రైనింగ్ మళ్ళీ పునరావృతం చేసి మాకు ఒక అర్హత కావాలని మా లక్ష్యంతో మేము అందరం ముందుకు వస్తున్నాము. Thank you.
మళ్ళీ ఎందుకంటే మన మినిస్టర్ గారు వచ్చిందనుకో, మళ్ళీ నేను మాట్లాడలేదనే ఇబ్బంది లేదు.
మరి ఇప్పుడు ఇంకా మన వాళ్ళు ఎవరు ఉన్నారా మాట్లాడు మన దాంట్లో పైన మన రాష్ట్ర మన జిల్లా కార్యదర్శి నాగేశ్వర గారిని మాట్లాడు.
సంఘాలు కూడా సుదీర్ఘంగా ప్రయాణం పోరాటం చేశాయి, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాయి. అయినా కానీ వాళ్ళ మార్పు లేదు. ఎందుకంటే ఇవాళ నాడు కోదండరామ్ సార్ గారు, తర్వాత మహేష్ గౌడ్ గారు అని, గతంలో ఉన్న ప్రభుత్వ నాయకులు కానీ వాళ్ళందరూ కూడా ఈ ధర్నాలు చేసి ఈ గ్రామీణ వైద్య వ్యవస్థ ఉండాల్సిందే అంటే ఆ లేని అభియోగం ఏ రాష్ట్రంలో లేనిది కూడా ఈ రాష్ట్రంలో ఈ కొత్తగా తీసుకొని మా మీద ఈ రకంగా చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా మేము పోరాటం చేయాలని చెప్పేసి ఈ గ్రా ఇరవై నాలుగో మహాసభ ద్వారా మా గ్రామీణ వైద్యులందరికీ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. ఇది మా లక్ష్యం. ఎందుకంటే ఎన్నో ఎంతో కాలం ఎంతోమంది మంత్రులు, జడ్జీలు, న్యాయాధిపతులు, కలెక్టర్లు మా సర్వీసెస్ తీసుకున్నారు. ఏజెన్సీ ఏరియాలో కానీ, సుదీర్ఘ ప్రాంతాల్లో కానీ. ఇప్పుడు గతంలో ఇక్కడ ఉన్నటువంటి ప- పనిచేసినటువంటి గిరి గారు గిరి గారు ఐఏఎస్ ఆఫీసర్, కలెక్టర్ గారు, వారి పిలుపు మేరకు ఏజెన్సీ ఏరియాలో యాంటీ మలేరియా ప్రోగ్రాం కింద గ్రామీణ వైద్యులను కనుక సమీకరించి చేస్తే ఇది సక్సెస్ అవుతుందంటే దాంట్లో మేము పాల్గొన్నాం. తర్వాత మన ఎయిడ్స్ గురించి దాంట్లో మేము పాల్గొన్నాం. సుఖ ప- పరివారం పరివారం గురించి దాంట్లో కూడా మేము పాల్గొన్నాం. ఎన్నో విషయాలు సహాయ వాళ్ళకి సహాయక సహకారాలు అందించాం. మా గ్రా మా సంఘం యొక్క లక్ష్యమే ఏదైనా ఏజ- ఏజెన్సీ ఏరియాలో కానీ, సీజనల్ వ్యాధుల మీద కానీ ప్రభుత్వం పిలుపునిచ్చినా, కార్పొరేట్స్ పిలుపునిచ్చినా అందుబాటులో ఉండి వాళ్ళకి సర్వీస్ చేయాలనే లక్ష్యంతో మా గ్రామీణ వైద్యుల సహాయక సంఘాన్ని స్థాపించి నేను ఎలాంటి వైద్య రంగానికి వికృత రూపంలో కానీ ఎక్కడో ఉండొచ్చు, వాళ్ళని మేమే అరికడతాం. మీరు ఒక దాడిలాగా, ఒక వాళ్ళని దోషుల్లాగా, లేకపోతే వాళ్ళని ఎవరో వెనుక మన ఒక మన సమాజ ఇది నేరస్తుల్లాగా భావించి వాళ్ళ మీద దాడి చేయడం అనేది మాకు వ్యతిరేకం. అది.